ఏడుకొండల వాస వెంకటరమణ ఆపద్బాంధవ అనాథ రక్షక శ్రీ పద్మావతమ్మ లక్ష్మమ్మ అలిమేలు మంగమ్మ తల్లివారి ఆశీస్సులతో 11 సంవత్సరముల 5 నెలలుగా ప్రతి శనివారము ఎంతోమంది భక్తులకు అన్నప్రసాద వితరణ మాకు చేయు భాగ్యము శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ పద్మావతి అమ్మవారు కలిగించి ఉన్నారు. ఈరోజు ఈ మొత్తం కార్యక్రమ వితరణను భరించి ఖర్చు పెట్టిన వారు కడప వాస్తవ్యులు మొగిలిరేకుల గోత్రం అంబారపు పాములేటి గారు, శ్రీమతి అంబారపు విజయభారతి గారు, చిరంజీవి తరుణ్ తేజ. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఈ కార్యక్రమాన్ని ముందుండి ఇంత దిగ్విజయముగా నడుపుతున్న మా మిత్రులు జగన్నాథం గారికి వారి కుటుంబ సభ్యులకు, ఇక్కడ వచ్చి అందరూ మాకు సహకరిస్తున్న అందరికీ వారి కుటుంబ సభ్యులకు శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ పద్మావతి అమ్మవారు సకల సంపదలు ఆయుష్ ఐశ్వర్యము ఆరోగ్యము ప్రసాదించవలనని ప్రార్థించుతున్నాము. గోవింద పద్మావతమ్మ గోవింద లక్ష్మమ్మ గోవింద.
శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల.